సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎన్యూమరేషన్లో ఆఫీసర్లు బిజీ బిజీ. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, విజయవాడలోని బుడమేరు వరద బాధితుల ఎన్యూమరేషన్లో ఎన్టీఆర్ జిల్లా అధికారులు బిజీ బిజీ అయ్యారు. సాయంత్రం లోప అంటే ఈ సాయంత్రం అయ్యే వరకు అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ప్రభుత్వానికి నివేదికలు అందించే పనులు అయితే వీరైతే పడ్డారనమాట. మొత్తంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రత్యేక బృందాలు రీవెరిఫికేషన్ అయితే జరుపుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన నగర్లోని సింగ్ నగర్ వాంబే కాలనీలో పర్యటించి నష్టం వివరాల డేటా అయితే వెరిఫికేషన్ అయితే ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా వరద బాధితులతో కలెక్టర్ సృజన మాట్లాడుతూ వరద ముంపు నష్టాల నమోదు ప్రక్రియను వాయిదా దాదాపు పూర్తి చేయడం జరిగిందన్నారు. ఏ కారణం చేతనైనా పేర్లు నమోదు కాని బాధితులకు సచివాలయంలో మరో అవకాశం కల్పిస్తున్నట్లయితే చెప్పారనమాట. ఎన్యూమరేషన్ వివరాలను యాప్లో నమోదు చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. ఉద్యోగులందరూ కూడా వారికి ఇచ్చిన బాధ్యతలన్నీ కూడా సక్రమంగా అయితే నిర్వర్తించడంతో సో అన్నీ కూడా సజావుగా అయితే జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఉద్యోగులు చేసిన పనికైతే ప్రభుత్వం కూడా ఎంకరేజ్ అయితే చేస్తుందన్నమాట, వారన్నీ కూడా బిజీగా చేసినందుకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.